Hello friends, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఖాతాల్లోకి పదిహేను వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలు అయితే జమ చేయబోతోంది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ చేస్తున్నారు, ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తుంది. ఇందులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇప్పటికే మనకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ ఉచిత పంటల బీమా పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి ఎకరానికి పదిహేను వేల రూపాయల నుంచి కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతులకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేశామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇంకా ఎవరికైనా సరే ఈ డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మనకు రేపటి నుంచి వారి యొక్క ఖాతాల్లోకి ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరుగుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు అనేది చెక్ చేసుకోవాలని, ఇప్పటికే డబ్బులు అయితే జమ చేయడం జరిగింది. ఇప్పుడు డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి అని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుంది. ఈ డబ్బులతో పాటు మనకు ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి రైతుల ఖాతాల్లోకి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు జమ చేస్తామని కేంద్రం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది. కాబట్టి రైతులకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి అలాగే పీఎం కిసాన్ పథకానికి సంబంధించి కూడా డబ్బులు అయితే జమ అవుతాయని ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి మీరు అకౌంట్ అయితే చెక్ చేసుకోవాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.